ఇక ఇక్కడ చూడొచ్చు, telangana falling, తిరోగమనంలో ఆర్థికం, జులైలోనూ prathi dravyolbanam, 2 నెలలుగా రాష్ట్రంలో డిప్లేషన్ నమోదు, జూన్లో -0.93%, జులైలో 0.44%. తాజాగా గణాంకాలు వెల్లడించిన కేంద్రం. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఈ పరిస్థితి లేదు. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ప్రమాదకర సంకేతం. ప్రజల్లో కొనుగోలు శక్తి పెంచితేనే ప్రయోజనం. సంక్షేమ పథకాల అమలుతో పాటు మూలధన వ్యయం పెంచాలని ఆర్థిక నిపుణుల సూచన. నేను ఇదివరకే చెప్పినట్టు ప్రజల చేతులలో రూపాయి ఉంటలేదు, మార్కెట్లో పైస ఉంటలేదు. ప్రజలు ఇప్పుడు ఎందుకొల్లా ఇప్పుడు చుట్టూత పరిస్థితులు చూస్తూ ఉన్నాం, ఊళ్ళో పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఓ 10 రూపాయలు ఉంటే ఈయన కూరగాయలు కొనుక్కొచ్చుకుంటారు, ఓ 10 రూపాయలు ఉంటే పండుగకు బట్టలు కొనుక్కొచ్చుకుంటారు, ఓ 10 రూపాయలు ఉంటే ఏమైనా నిత్యావసరాలు కొనుక్కొచ్చుకుంటారు, ఓ 10 రూపాయలు ఉంటే ఇంకేమైనా అవసరాలు ఉంటే అవసరాలు తీర్చుకుంటారు, ఓ 10 లక్షల రూపాయలు ఉంటే ఇల్లు కట్టుకుంటారు, ఓ 5 లక్షల రూపాయలు ఉంటే ఓ కారో లేకపోతే సెకండ్ హ్యాండ్లోనో ఓ 1,00,000 రూపాయలు ఉంటే ఓ బండో కొనుక్కుంటారు. ఇట్లా అన్ని రంగాలలో అన్ని రంగాలు పేదల నుంచే ముడిపడి ఉంటాయి. కొనేది పేదలు, కొనుగోలు చేసేది పేదలు ఎక్కువ స్థాయిలో. పెద్దోళ్ళు కూడా కొనుగోలు చేస్తారు. ఇక పెద్దోళ్ళ చేతిలో పైసలు ఉంటాయి, కానీ పెద్దోళ్ళ సంఖ్య గింతుంటే పేదోళ్ళు గింతున్నారు కదా. పెద్దోళ్ళు పిడికాడు ఉంటే పేదోళ్ళు గింతున్నారు కదా. ఈ పెద్దోళ్ళు కొనే పిడికెడు ఈ పేదోళ్ళు కొనేదానికి సరితూగదు కదా. దాదాపు 1 కోటి మంది జనాభా ఉంటే 10 లక్షల మంది ఉన్నోళ్ళు ఉండొచ్చు, 90 లక్షల మంది లేనోళ్ళు ఉండొచ్చు. ప్రజల నుంచి కొనుగోలు శక్తి పెంచాలి. పెంచాలంటే ఏం చేయాలి? ప్రజల జీవన విధానం మెరుగుపరిచే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. కొన్ని పథకాలు అన్నారు, ఆ పథకాలను అమలు చేసుకుంటూ పోయాలి. రొటేషను, ఉపాధి కల్పించాలి. ఇట్లాంటి అవసరతలను తీర్చినప్పుడే ప్రజలలో ఒక మంచి సూచన ఇచ్చినట్లయితుంది, గైడెన్స్ ఇచ్చినట్లయితుంది. ఏమన్నారు? రైతు భరోసానే తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ రైతు భరోసా తీసుకుందాం. రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని అన్నారు. 2 విడతలు ఎగ్గొట్టి మూడో విడత 12,000 రూపాయలు ఎకరానికి చొప్పున 12,000 రూపాయలు ఇచ్చారు. మరి ఆ 2 విడతలు అప్పో సప్పో వేసుకొని పంట వేసుకుంటే ఈ రైతు భరోసా పైసలు పడితే అప్పు కట్టుకుంటారు. ఇంకా కొన్ని పైసలు మిగులుతాయి, మన అవసరాలు ఉంటే ఆ అవసరాలకు సరే పెట్టుబడి సాయం అది సరిపోదనుకోర్రి. ఇక రాంగా మిగిలినవి ఆ ఇదివరకు వేసిన పంట దిగుబడి ఏదైతే ఉన్నదో ఆ దిగుబడికి వచ్చిన పైసలు, ఈ రైతు భరోసా పైసలు అన్నీ ఒక దగ్గర వేస్తే అన్ని ఖర్చులు వెళ్ళిపోగా ఏమైనా కొనుక్కోవాలంటే కొనుక్కుంటారు. భార్య పిల్లలకి ఏమైనా బట్టలు కొనియాలంటే కొనుక్కుంటారు, కొనిసుకుంటారు. లేకపోతే ఏమన్నా పెట్టుబడి సాయం వెళ్ళిపోగా వచ్చిన పంట మీద తులం బంగారం భార్యకు తీసి పెట్టాలంటే తీసి పెడతారు. అట్లా కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇవాళ ఆఖరికి ఎక్కువ మంది రైతన్నల కుటుంబాలు ఎల్లిపాయ కారంతోనే సరిపెట్టుకుంటున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి కాంగ్రెస్ పాలన వచ్చినప్పటి నుంచి. ఎందుకంటే రైతులను ఆదుకుంటలేదు సర్కారు. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఎవరు మొత్తుకున్నా ఇది వాస్తవం, బాజాప్తా వాస్తవమైన ముచ్చట ఇది.
మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని అన్నారు. మహిళలకు 2500 రూపాయలు ఇస్తే నెల నెలకు ఇచ్చుకుంటా పోతే వాళ్ళు కొనుగోలు శక్తి పెంచుకుంటా పోయేటోళ్ళు. ఎట్లా పథకాలు ఇస్తలేరు, సంక్షేమ పథకాలు అమలు చేస్తలేరు, రిటర్న్ మళ్ళీ ప్రజల నుంచే, అంటే పెట్టింది శారాన కూడా లేదు ప్రజలకు, కానీ 2 రూపాయలు గుంజుతామని అంటే ఎక్కడ కొనుగోలు శక్తి ఉంటుంది ప్రజలకు? ప్రజలకు షారాన పెట్టకపోతే వాళ్ళ నుంచి 2 రూపాయలు వసూలు చేస్తే ఉన్న పైసలన్నీ అయిపోయాయి. ఇప్పుడు కొనుగోలు చేద్దామంటే వాళ్ళ దగ్గర రూపాయి లేదు. డేంజర్ జోన్లో తెలంగాణ రాష్ట్రం ఉన్నది. revanth reddy అన్నట్టే తెలంగాణ రాష్ట్రం ఆగమైంది, దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రము నన్ను చెప్పులెత్తుకపోయేటోళ్ళు లెక్క చూస్తారు అట్లా ఇట్లా అని చెప్పిండ్రు. ఎప్పుడు చెప్పిండ్రు? ఇవన్నీ పైసలన్నీ ఆంబుక్క పెట్టుకున్న తర్వాతనే చెప్పిండ్రు. అయిపోయింది, పైసలు రొటేషన్ లేదు, చెప్పులెత్తుకపోయేటం లెక్క చూస్తా ఉన్నారనే వరకు అచ్చపెట్టి వాళ్ళు కూడా వస్తాయా? ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ఓ ఇండస్ట్రీ ఇప్పుడు ఆంధ్రాకు పోయింది. అది జర ముంగడికి వెనక నేను చదివి చూపెడతా. తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్ప అయింది, దివాలా తీసింది, దివాలా కాకముందే దివాలా అయిందంటివి, అప్పుల కుప్ప కాకముందే అప్పుల కుప్ప అయిందంటివి. ఆ అడ్డంగా బొక్క బోర్ల పడ్డావు కదా మొన్న పార్లమెంటు వేదికగా ఎంపీ రఘునందన్ రావు తీసిన మొత్తం ఇజ్జతంతా తీసి పడేసిండు. మీది తీయాలని తీయలే, అప్పుల లెక్కలేంది, వివరాలు ఏంటంటే లిఖిత పూర్వకంగా అలా కేంద్ర మంత్రే రాసిచ్చిండు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు మాట్లాడతారా దీని మీద మళ్ళీ అప్పులని? కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారా? ఎందుకంటే లోక్సభ సాక్షిగా బట్టబయలైన తెలంగాణ రాష్ట్రం అప్పులేని 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో చేసిన అప్పెంత, 20 నెలల్లో revanth reddy సర్కార్ చేసిన అప్పెంత అని, కాంగ్రెస్ సర్కార్ చేసిన అప్పెంత తెలంగాణ రాష్ట్రంలో బట్టబయలైనాయి. చేసిన అప్పులు ఏడబోతున్నాయి, కడుతున్న ట్యాక్సులు ఏడబోతున్నాయి, ప్రజలకు అందిస్తున్న సేవలకు గాను సేవలు అందించింది లేదు కానీ ట్యాక్సులు అయితే అడ్డగోలు వసూలు చేస్తూ ఉన్నారు, ఇంకా పెంచుకుంటా పోతా ఉన్నారు. మరి ప్రజలు కడుతున్న పన్నులు ఏడికి పోతున్నాయి, ఎవరి జేబులలోకి పోతున్నాయి, మార్కెట్లో పైస ఎందుకు ఉంటలేదు? dravyolbanam, తెలంగాణలో dravyolbanam. dravyolbanam అంటే సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరగడాన్ని dravyolbanam అంటారు. ఆర్థిక మాంద్యం అంటే ఇక ప్రజల మార్కెట్లో పైస ఉండదు, ఆర్థిక వృద్ధి రేటు తక్కువైతుంది, అసలు కొనుగోలు చేసే శక్తి ఉండదు ప్రజలలో, తలసరి ఆదాయం తగ్గుతుంది. ఇట్లా అన్ని విధాల అన్ని రకాలుగా ఒకదాని మీద ఒకటి, ఇది ఒక చైన్ మోడల్, చైన్ లెక్క ఉంటుంది, ఇది ఒక గొలుసు లెక్క ఉంటుంది, ఆహారపు గొలుసు అని అంటారు కదా, ఆ గొలుసు లెక్క ఉంటుంది. మొత్తం మీద ఒకదానికొకటి లింకప్ అయి ఉంటాయి. ఒకటి డౌన్ అయిందంటే ఆటోమేటిక్గా ఇంకొకటి కూడా డౌన్ అవుతుంది. చూడు, ప్రజలలో కొనుగోలు శక్తి పెంచితేనే ప్రయోజనం. సంక్షేమ పథకాల అమలుతో పాటు మూలధన వ్యయం పెంచాలని ఆర్థిక నిపుణుల సూచన అని చెప్పేసి ఇక్కడ వార్త. రైట్, తెలంగాణ dravyolbanam, గ్రామీణ prathi dravyolbanam జూన్లో -1.54%, జూలైలో -0.91%. పట్టణ prathi dravyolbanam అన్ని మైనస్లలోనే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి.
0.45%, -0.05%. మళ్ళీ ఇట్లా చదివితే కూడా కోపం వస్తుందట. ఒకటి తెలుగు ఒకటి ఇంగ్లీష్ చదివితే కూడా కొంతమంది కోపం వస్తుందట. అందుకనే పట్టణ ప్రతిద్రవ్యోల్బణం -0.45%, జూలైలో -0.05%. తెలంగాణ రాష్ట్ర సగటు -0.93%, జూలైలోకి వచ్చేసరికి -0.44%. జాతీయ సగటు dravyolbanam 2.10%, 1.55% జూలైలో. మొత్తం మీద ఇట్లా dravyolbanam స్థాయి ఉన్నది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ తిరోగమనంలో పయనిస్తున్నది. సీఎం revanth reddy అనుభవరాహిత్య చర్యలతో ఒక్కో రంగం కుదేలవుతున్నది. ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక విపత్తు ముంచుకొస్తున్నది. revanth reddy పాలనలో రాష్ట్రం ప్రతిద్రవ్యోల్బణం డిఫ్లేషన్లోకి వెళ్ళిపోతా ఉన్నది. వరుసగా రెండో నెలలో కూడా ప్రతిద్రవ్యోల్బణం నమోదైంది. 2014లో రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి ఏడాది జూన్ జూలై నెలల్లో వరుసగా 2 నెలలు ప్రతిద్రవ్యోల్బణం నమోదైంది. దేశంలోని ఏ రాష్ట్రంలోనూ ఇలా వరుసగా 2 నెలలు ప్రతిద్రవ్యోల్బణం నమోదు కాలేదు. ఇది రాష్ట్రంలో కోవిడ్-19 మహమ్మారి కాలం నాటి దారుణ. ఇప్పుడేమైనా కోవిడ్ ఉన్నదా, లేకపోతే ఇంకేమైనా మహమ్మారి ఉన్నదా? ఒకటే మహమ్మారి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, అది అధికారంలో ఉన్నది, అది కాంగ్రెస్ పార్టీ. ఆ మహమ్మారి పట్టుకొని ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది, ఆగం చేస్తుంది అని చెప్పేసి ప్రతి ఒక్క రైతన్న మాట్లాడుతాడు, ప్రతి ఒక్క పౌరుషం ఉన్న తెలంగాణ బిడ్డ మాట్లాడుతూ ఉన్నది. ఇది పరిస్థితి. ఇప్పుడు ఏమైనా కరోనా ఉన్నదల్లా, కరోనా సమయంలో కూడా ఇంతగానము వరుసగా 2 నెలలు లేకుండే, ఒక్క నెల ఉండే. కానీ కరోనా టైంలో కూడా వరుసగా 2 నెలలు పెద్ద పెద్ద అగ్రగామి దేశాలైన ఆర్థిక వ్యవస్థలలో అగ్రగామిగా ఉన్న అమెరికా లాంటి దేశాలే కుదేలైన పరిస్థితులు అవి. మరి ఇప్పుడు ఏమున్నది? dravyolbanam ఏర్పడడానికి కారణం ఏంది? ప్రతి dravyolbanam, dravyolbanam కూడా కాదు, ప్రతి dravyolbanam మైనస్లలో పడిపోయింది. ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం మనం. ఇట్లే గనక తెలంగాణ రాష్ట్రం ఇట్లనే గనక పోతా ఉంటే మరో బీహార్, మరో ఒరిస్సా, మరో శ్రీలంక కాక తప్పదు, మరో హిమాచల్ ప్రదేశ్ కాక తప్పదు. ఇట్లాంటి దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ ప్రజలారా హఠావో, నిజంగా ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. రాను రాను కాగం కాకపోతా ఉన్నది తెలంగాణ రాష్ట్రం. ప్రజల కొనుగోలు శక్తి పెంచగలిగినప్పుడే, కొనుగోలు శక్తి పెంచాలంటే ప్రజల చేతులలో పైసలు ఉండాలి. ప్రజల చేతులలో పైసలు ఉండాలంటే దళిత బంధు, బీసీ బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, ఇట్లా పోతే కొన్ని పథకాలు, గొర్రెల పంపిణీ, మత్స్యశాఖలు మత్స్యకారులకు పంపిణీ, చేప పిల్లల పంపిణీ, దళిత బంధు పథకం పెడితే ఇలా ట్రాక్టర్లు కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ జిల్లాలకు పోలేవని అన్నారు. మెయిన్ మెయిన్ వాటికే పోయినాయి, మారుమూల ప్రాంతాలకు దళిత బంధు అందలేదన్నారు. సరే, అది మిస్టేకే ఉండొచ్చు, కాకపోతే అందిన కాడికన్నా అందినాయి కదా. ట్రాక్టర్లో లేకపోతే ఇంకేమన్నా వెహికల్స్ కొనుక్కొని వాళ్ళు ఉపాధి కల్పించుకున్నారు కదా.
తెలంగాణ రాష్ట్రము ఆగమైంది. ఇవి కేంద్రం నివేదికలు, ఎవరు అల్లాటప్ప ఎల్లయనో మలయనో చెప్పిన నివేదికలు కావు, ఇవి కేంద్రం నివేదికలు. ఇది చాలదన్నట్టు ప్రజల మీద ఇంకా ఆర్థిక భారం మోపడానికి, ప్రజల మీద ట్యాక్సుల రూపంలో వసూలు చేయడానికి ట్యాక్సులు పెంచుకుంటూ పోతా ఉన్నారు. అదనంగా 2000 కోట్ల రూపాయల అదనపు భారం వెయ్యాలని చూస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. నిజంగా మనం పబ్లిక్ బయటలు తెచ్చిన దాంట్లో ఉంటుంది, ఎట్లున్నదమ్మా పరిస్థితి అని అడిగితే బిచ్చగాళ్ళకు రూపాయి వేద్దామంటే రూపాయి ఉడతలేదు బిడ్డ అని 6 నెలల కిందనే చెప్పిండ్రు పరిస్థితులు.